దారుణం అత్యంత బాధాకరమని మాజీ మంత్రి విడదల రజిని ఆవేదన వ్యక్తం చేశారు. పల్నాడు జిల్లా మాచవరం మండలం పిన్నెల్లి గ్రామంలో ఆమె మాట్లాడుతూ సాల్మాన్ కి న్యాయం జరిగే వరకు వైసీపీ పోరాటం చేస్తూనే ఉంటుందని బాధితులకు ధైర్యం చెప్పారు.
Thank you Mahesh అన్న. అందరికీ నమస్కారం. దళిత ముద్దుబిడ్డ, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మందా సాల్మన్ గారి హత్య అత్యంత దారుణం, బాధాకరం. ఆ కుటుంబానికి మా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. మందా సాల్మన్ హత్య చూసినట్టయితే ఇది ప్రభుత్వ నిర్లక్ష్యంతో జరిగినటువంటి హత్యగా భావించాలి. మనం చూసాం, పిన్నెల్లి గ్రామంలో దాదాపు మూడు వందల కుటుంబాలు బయట ఉండి ఈ పార్టీ అధికారంలోకి వచ్చాక నానా ఇబ్బందులు పడుతుంటే తన భార్యకు బాగలేదని చూసుకుందామని వచ్చినటువంటి సాల్మన్ని దారుణంగా అక్కడున్నటువంటి తెలుగుదేశం గుండాలు కొట్టి చంపారు. మరి ఇప్పటికి కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమి ప్రభుత్వం కానీ చూపించడం జరిగింది. అందరం కూడా బాధపడతా ఉన్నాము. ఏదేమైనప్పటికీ మందా సాల్మన్ గారికి న్యాయం జరిగే వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన పోరాటం ఆపదు అని తెలియజేసుకుంటున్నాము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్పెషల్లీ కాసు మహేష్ రెడ్డి అన్న అందరం కూడా మరి ఆ కుటుంబానికి పూర్తి స్థాయిలో స్థాయిలో అండగా ఉన్నాం. ఇది ఈ పోరాటం ఎక్కడి వరకైనా కూడా మరి తీసుకువెళ్తాం, ఆ కుటుంబం కోసం పోరాడతామని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
విజయనగరం జిల్లా రాజాం.